ఎస్,
అనిల్ గారు, మీ సినిమా చాలా చోట్ల చాలా రికార్డులు సాధిస్తుంది. చాలా పెద్ద పెద్ద సినిమాలు నెలకొల్పిన రికార్డుల్ని దాటేస్తుంది. ఇంకా చాలా రికార్డులు దాటే దిశగా వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద అంకెలతో పోస్టర్లు పడుతున్నాయి. ఇవన్నీ ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. కాకపోతే ఈ రికార్డ్స్ గురించి వీటి గురించి నేను మాట్లాడడం కంటే సో దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఆ ట్విట్టర్లోనూ ఎక్కడో అన్ని రోజులు నేను చూస్తూ ఉన్నా. సో అవి బాగా కోరుకునే వాళ్ళు ఫ్యాన్స్ కానీ, రికార్డ్స్ గురించి మాట్లాడేటప్పుడు మీడియా కానీ వాళ్ళందరూ దాన్ని కరెక్ట్గా ట్యాగ్ చేసి వేస్తున్నారు. చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఒక రీజనల్ ఫిల్మ్ అయ్యింది కూడా మనం. సో ఇది సాధిస్తున్న రికార్డ్స్ అన్నీ కూడా అండ్ మేము పడ్డ కష్టానికి ఆడియన్స్ ఇచ్చిన ఒక పెద్ద ఒక విజయాన్ని మేము రెస్పెక్ట్ చేస్తూ and I feeling very happy whatever coming for ఈ ఫిల్మ్కి వచ్చే ప్రతి చిన్న విషయం, ప్రతి పెద్ద విషయం and everything and very special to me and I never forget this success and especially ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతి.
అంటే ఈ సినిమా చాలా చోట్ల top four, top three, at least top five లోపునే ఉండే అవకాశాలు చాలా చోట్ల కనిపిస్తున్నాయి.
ఓకే, గమనిస్తూనే ఉన్నానండి.
మీరు గమనించారా అది?
రోజు ఓపెన్ చేస్తే అంటే ఎవ్రీడే రెవెన్యూస్ అంటే నిన్న వీక్ డేస్లో కూడా అండ్ వెరీ స్ట్రాంగ్గా ఉంది.
అవును,
అండ్ సీడెడ్ కానీ వైజాగ్ కానీ నంబర్స్ చూస్తే అండ్ అండ్ చాలా సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ నంబర్స్ అనమాట. Still it's going very strong and this is still tenth day ఈరోజు అండ్ ఇంకా సెకండ్ వీకెండ్ ఉంది, ఫ్రైడే, సాటర్డే, సండే.
అదే
హోప్ ఇంకా ఆడియన్స్ మళ్ళీ చూసిన వాళ్ళు, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు, చూడని వాళ్ళు అందరూ ఈ వీకెండ్ కూడా వచ్చి మళ్ళీ ఈ సినిమాకి మంచి రెవెన్యూస్ ఇస్తారని ఆశిస్తున్నాం.
యాక్చువల్గా భీమ్స్ గారు ధమాకాతోటి అసలు ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అవడానికి భీమ్స్ గారు బ్యాక్ బోన్. తర్వాత మళ్ళీ మీ సినిమా కూడా హిట్ అవడానికి ఆయన పాత్ర చాలా ఉంది. అది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే కదా,
నేనే చెప్పాను చాలాసార్లు అతని పాత్ర చాలా ఉంది,
అది యాక్సెప్ట్ చేయాల్సిందే.
నేను నేను యాక్సెప్ట్ చేస్తాను.
మేము అందరం యాక్సెప్ట్ చేస్తాం.
నేను ఇప్పుడు రోజు చెప్తా ఉంటాను, భలే వాళ్ళు, దానికి పెద్ద ఆయనే కాదు, నేను రోజు.
అదే కాదు, ఇప్పుడు భీమ్స్ని ఫర్దర్గా మీతో తీసుకెళ్తున్నారా చేపట్టుకుని?
చేయి పట్టుకొని చేయి పట్టుకొని కాదు, సంకలు ఎక్కించుకొని తీసుకెళ్తున్నాను, మీకేం ప్రాబ్లం అంటే భీమ్స్ ఎప్పటి నుంచో సి ఎప్పటి నుంచో కలిసి పనిచేయాలనుకుంటున్నాం.
మీరు పెద్ద అయిపోతున్నారని చెప్పి వదిలేయబోతున్నారా? అవునా?
భీమ్స్లో నాకు నచ్చిన ఒక గొప్ప క్వాలిటీ ఏంటంటే డైరెక్టర్ ఏం కావాలనుకుంటున్నాడు, కథ ఏం కావాలనుకుంటుంది, ఆ సిచ్యువేషన్ ఏం కావాలనుకుంటుంది, అక్కడే ఉంటాడు. నేనేదో చేసేసాను, నేనేదో ఒక సాంగ్ కొట్టాను, అది మీరు పెట్టేయాలి అని కన్విన్స్ చేయడు. మనం నో చెప్తే మనకంటే ఇమీడియట్గా నో అనుకొని ఇంకొక ట్యూన్ ఇచ్చేస్తాడు, ఇంకొక సిచ్యువేషన్ ఇంకొకలాగా అనుకో. అంటే with in seconds, with in minutes అంత షార్ప్గా ఉంటాడు భీమ్స్. నాకు తెలిసి భీమ్స్ టైం ఈ పొంగల్ నుంచి మొదలైంది. నాకు తెలిసి నెక్స్ట్ ఒక five six years ten years Bheems he can.
భీమ్స్లో మంచి క్వాలిటీ, ఇంకో మంచి క్వాలిటీ మీరు చెప్పలేదు. ఎక్కువ స్టేజ్ మీద ఏం చేయడు.
ఏంటది ఎందుకులేండి మనం.
సార్ వెంకటేష్ గారు, వెంకటేష్ గారు ఇక్కడ, అనిల్ గారు, వెంకటేష్ గారు, hi
వెంకటేష్ గారు వెంకటేష్ గారు.
Hi hi sir.
Sir. ఏకంగా ప్రొడ్యూసర్ మీద IT raids వచ్చే స్థాయికి ఈ సినిమా కలెక్షన్ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి?
కదమ్మా?
అయిందా?
నిజమా?
అన్నీ అవుతాయి, అన్నీ అవుతాయి, అన్నీ బాగానే అవుతాయి మరి.
వాళ్ళు కూడా మే అంటే సంక్రాంతికి వస్తున్నామని చెప్పి మేము టైటిల్ పెట్టాం కదా, వాళ్ళు కూడా గట్టిగా ఫిక్స్ అయినట్టుంది, మేము సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వచ్చేసారు వాళ్ళు కూడా.